తీసుకొని నెక్స్ట్ ఏ పార్టీకి నువ్వు పగ్గాలు ఇవ్వాలనుకున్నావో దానికి ఇవ్వు. మేము మనసారానైతే నీ చేతికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దని మాత్రం ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నిన్ను శాసించడం కాదు, అర్థిస్తున్నాం. దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దు, దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దు, దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దు, మా పిల్లల్ని అప్పగించొద్దు, మా బిడ్డల్ని అప్పగించొద్దు. నీ కాపుదలలో మేము ఉండునట్లు ఆయన ఎవరు పరిపాలన చేస్తే మేము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మ నెమ్మదిగాను సుఖముగాను బ్రతకగలము. ఆ వ్యక్తులనే రాజులుగా నిలబెట్టు, ఆ వ్యక్తులనే నిలబెట్టు. ఆయన మమ్మల్ని అభ్యంతరపరిచేటువంటి అభ్యర్థుల్ని నిలబెట్టకు. మీ కృపను వేడుకుంటున్నాం, సహాయం చేయండి. ఇక్కడ నిలిచినటువంటి బిడ్డలు ఎవరు ఏ విధమైన శ్రమలో, కలతలో, కన్నీళ్లలో, బాధల్లో, నిరాశలో, నిస్పృహలో వచ్చారు, తమ విషయమై, తమ బిడ్డల విషయమై, తమ ఇంటి వారి విషయమై, తమ సేవ విషయమై ఎన్ని రకాల కలతల్లో వచ్చారో వారందరికీ నీ కృప సమాధానము ఉండుగాక. వారికి నీ జవాబు యేసు నామమున లభించుగాక. వారిని ఆదరించినందుకు వందనాలు. నీ తలంపుల ప్రకారం నేను చేస్తే నీకు కొంచెమే మేలు, కానీ నా తలంపుల ప్రకారం చేస్తే అది విస్తారమైన మేలు అని పాఠాన్ని నేర్పినందుకు వందనాలు. మా బిడ్డను ధైర్యపరిచినందుకు స్తోత్రం. దీవించి కొంత సమయం బిడ్డలందరూ ప్రార్థనలో గడపని ఇష్టపడుచుండగా వారితో మాట్లాడి వారిని ప్రోత్సహించి ఇక ఇది మొదలుకొని లెక్క యొప్పగింపవలసిన వారమై ఉన్నామని ఎరిగిన వారై ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా బ్రతకడానికి సహాయం చేయమని మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
లైవ్ ద్వారా, జూమ్ ద్వారా కూడా అందుబాటులో ఉండి ఆన్లైన్లో ఏకీభవించిన వారి హృదయంలో కూడా ఈ సంగతులు నాటి వారిని సహా జాగ్రత్తగా నడిపించమని యేసునామములో వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 ఎక్కడ పడితే అక్కడ సాకెట్ ఉందని చెప్పి ఛార్జింగ్ పెట్టుకొని మీరు తిరిగితే ఆ సెల్ ఫోన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటే మీరు అక్కడే ఉండండి, కనిపెట్టుకొని మీ పిల్లలు జాగ్రత్త, మీ బ్యాగులు జాగ్రత్త, మీ బైబిళ్ళు జాగ్రత్త, మీ సామాన్లు జాగ్రత్త. ముఖ్యంగా ఆడపిల్లలు, యవనస్తులైన వారు ఒంటరిగా ఆటోలు ఎక్కవద్దు. మందిరంలో పడుకునేవారు కూడా, నిద్రపోవాలని అనుకునేవారు కూడా క్రమంగా మీరు పడుకోండి. మరి పరిచారకులు మీకు చెప్తారు, వారు చెప్పిన మాటకు విధేయత చూపించండి. మరి ఇంతవరకు ప్రార్థనలు ఏకీభవించిన అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దైవజనులు మీ అందరి కోసం ప్రార్థన చేశారు.
పరిశుద్ధాత్మలు.